మన ఇంటి రుచులను రుచి చూడాలంటే నగరవాసులు కుటుంబ సభ్యులతో కలిసి ఒకసారి రుచి వేదిక అథెంటిక్ తెలుగు కుషన్ సంప్రదిస్తే మన ఇంటి వంటలను మైమర్పించేలా చేస్తుందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తెలిపారు. కర్నూలు నగరంలోని 4వ పట్టణ పోలీస్ స్టేషన్ సమీపంలోని శివారెడ్డి స్వీట్ మొదటి అంతస్తులో రుచి వేడుక రెస్టారెంట్ ను ఎమ్మెల్యే గౌరు చరిత, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌరు మాట్లాడుతూ ఒక మహిళగా మల్లికారెడ్డి సరికొత్త ఇంటి రుచులతో రుచి వేదిక రెస్టారెంట్ ను ప్రారంభించడం పట్ల మహిళా ఎమ్మెల్యేగా గర్విస్తున్నట్లుగా వెల్లడించారు. మహిళల రుచులు వారి ఇంటికే పరిమితం కాకుండా నగర ప్రజలకు పరిచయం చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుక మాట్లాడుతూ కర్నూలు నగరంలో ఒక మహిళా హోటల్ రంగంలో అడుగుపెట్టి రెస్టారెంట్ ప్రారంభించడం బహుశా ఇదే మొదటిసారి అని దీన్ని స్వాగతిస్తున్నట్టు తెలిపారు. గతంలో ఆమె శివారెడ్డి స్వీట్స్ రంగంలో విశేషంగా రాణించారని ప్రశంసించారు. కార్యక్రమంలో కోట్ల శ్రీనివాసరెడ్డి, పార్ట్నర్ సతీష్, 17వ వార్డు కార్పొరేటర్ పద్మలతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మల్టీ క్విజిన్ రెస్టారెంట్ని ఈరోజు మల్లికా గారు ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా ఒక మహిళ అయ్యుండి తను ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేయడం ఇప్పుడు నిజంగా ఒక ప్రథమం అని చెప్పొచ్చు. అలాగే ఆమె రెస్టారెంట్ కంటే ముందు శివారెడ్డి స్వీట్స్ కూడా ఆమె నడుపుతుండడం విశేషం. నిజంగా మహిళగా ఆమెని అభినందిస్తున్నాను. అలాగే ఈ రెస్టారెంట్లో చాలా రుచులు అంటే ఒక వేదికగా చెప్పనున్నారు కాబట్టి ఆ రుచులు కూడా మాకు మేము ఈరోజు టేస్ట్ చేయడం జరిగింది. చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ స్పెషల్స్ ఏమంటే నాటుకోడి పులుసు, అలసంద వడ అని చెప్పారు. నిజంగా అంటే ఒక అథెంటిక్ ఫుడ్ మనకి ఈ రాయలసీమ స్పెషల్ ఏంటంటే నాటుకోడి పులుసు, అలాగే అలసంద వడ అని మనం అందరం చేసుకుంటాము. అలాగే ఇక్కడ అథెంటిక్ ఫుడ్గా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. నిజంగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఈ రెస్టారెంట్కి అందరూ ఫ్యామిలీ పరంగా వచ్చి వాళ్ళ సంతోషాన్ని ఇక్కడ సంతోషాన్ని ఫుడ్ ద్వారా అనుభవించాల్సిందిగా అందరినీ కోరుతున్నాను.
రుచి వేదిక అనే మల్టీ క్యూజన్ రెస్టారెంట్ ఓపెనింగ్ కావడం జరిగింది. దీనికి ఓనర్గా శివారెడ్డి స్వీట్స్ శ్రీనివాస్ రెడ్డి గారి సతీమణి మల్లిక గారు వ్యవహరిస్తున్నారు. ఒక మహిళగా ఆమె ఇంత వినూత్నంగా కొత్త రుచులతో రెస్టారెంట్ స్టార్ట్ చేయడాన్ని నేను కూడా మరొక మహిళగా చాలా అభినందిస్తున్నాను, ప్రోత్సహిస్తున్నాను. ఇక్కడికి వచ్చి అన్ని ఐటమ్స్ టేస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రెస్టారెంట్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే వీళ్ళు ఎక్కడే కానీ ఫుడ్ కలర్స్ కానీ ఎటువంటి కెమికల్స్ కానీ వాడరు. అంతేకాకుండా ఆరోగ్యానికి మేలు చేసే విధంగా గానుగ నూనెలనే వాడతామని తెలియజేయడం జరిగింది. హెల్త్తో పాటు మంచి రుచులు ఆస్వాదించాలంటే ముఖ్యంగా నాటుకోడి పులుసు, అలసంద వడ ఇవి వీళ్ళ స్పెషాలిటీ అని చెప్తున్నారు. ఇలాంటి టేస్ట్లన్నీ పిల్లలు పెద్దలు వచ్చి ఇక్కడికి వచ్చి తీసుకొని ఆస్వాదించి.